అన్ను వేదిక మీద కూర్చున్న ప్రతి ఒక్కరూ దాదాపు చాలామంది నాకు గురుతుల్యులు, శిరస్సు వంచి పాదాలకు నమస్కరించ నమస్కరింపచేయదగ్గవారు. మన భరా సనాతన భారతీయ జీవన సంవిధానంలో తాత్వికతలో కొన్ని ధర్మసూత్రాలు ఉన్నాయి. పెద్దల గురించి పేరు తీసుకుని ప్రస్తావించకూడదు, అది అహంకారం అవుతుంది అని ఒకటోది. రెండోది, నీది కాని రంగంలో ఉన్న వాళ్ళని ప్రస్తుతించడానికి ప్రయత్నం చేయకు అని. నిందించడానికో విమర్శించడానికో ప్రయత్నం చేయ పర్వాలేదు, ఎందుకంటే నాలుగు ఉంటే సరిపోతుంది, దానికి నరం లేదు కాబట్టి. ప్రస్తుతించడానికి ఆ రంగంలో కొంచెమైనా ప్రవేశం ఉండాలి, కనీసం ఆ స్వారస్యం తెలిసి ఉండాలి. అందువల్ల ఈ రెండు బెరుకులతోటి నేను చాలాసార్లు Maasharma గారి అభ్యర్థన లాంటి ఆజ్ఞని అతిక్రమించాను నేను రావటానికి కార్యక్రమానికి. ఈసారి నాకు తప్పనిసరి పరిస్థితి ఎందుకైందంటే పితృ ఆజ్ఞ అయింది. మన సనాతన ధర్మంలో కొన్ని సందర్భ స్మృతుల్లో చెబుతారు, కొన్ని సందర్భాలను బట్టి కొందరు కొందరు పితృతుల్యులు అవుతారు అని. తనువునిచ్చిన వ్యక్తి, నామకరణం చేసిన వ్యక్తి, బ్రహ్మోపదేశం చేసిన వ్యక్తి, పిల్లనిచ్చిన వ్యక్తి, ఇట్లాగా ఒక ఆరు సందర్భాల్లో వాళ్ళు పితృ సమానులు అవుతారు అని పెద్దలు చెప్పారు. నాకు ఈరోజు ఈ యోగ్యత ప్రాప్తించటానికి, వీరి మధ్య నిలబడి మీతో ఈ రెండు ముక్కలు మాట్లాడడానికి కావలసినటువంటి ధన్యతని, ఆపాదించబడినటువంటి ధన్యతకి, యోగ్యతకి కారణభూతులైనటువంటి నా తల్లిదండ్రులు కీర్తిశేషులు శ్రీ సివి యోగి గారికి, శ్రీమతి సుబ్బలక్ష్మి గారికి నేను శిరస్సు వంచి పాదాలకి నమస్కరిస్తున్నాను. తర్వాత మళ్ళీ ఈ ఈ క్రమంలో నేను మర్చిపోతానేమో, అందుకని ముందరే చెప్తున్నాను. భారతీ భూషణ అనేటువంటి పౌరుషనామానికి అర్హుడయ్యి సభని చాలా అద్భుతంగా హృదయంగా నిర్వహించినటువంటి నృసింహ శర్మ గారికి నా ప్రత్యేక అభినందనలు. ఆయన వాగ్దాటి నాకు చాలా ఇష్టం. సరస్వతీదేవి కచ్చపీనాథంలాగా సినిమాకి రీ రికార్డింగ్ లాగా సభకి అద్భుతంగా ఆయన వాగ్ధార సరిపోతుంది. ఇంకా రెండోసారి నమస్కారం నేను చెయ్యాలి. ఇందాక బ్రహ్మానందం గారు అన్న మాట కూడా సమాధానం ఉంది. నేను ఇక్కడ రాకమునుపు నేను ఏదో గిలుకుతున్న కాలంలో నా కలం పేరు ఒకటి పెట్టుకున్నాను, భరణి అని. మామూలు పేరుతో సీతారామ శాస్త్రి అని పంపిస్తే మా పుత్తూరు వెంకటేశ్వరరావు లాంటి ఎడిటర్లు చాలామంది తిప్పి పంపించేస్తున్నారు అని కొన్నాళ్ళు సీత అని కూడా ట్రై చేశాం. ఒకసారి అది బొమ్మరిల్లులో పడినప్పుడు మా నాన్నగారు చాలా వెటకారంగా, శ్రీమతి సీత గారు రండి, మీకు ఏదో ఒక ఉత్తరం వచ్చింది అన్నారు. ఆయన నన్ను చూసి, సో ఆరుద్ర గారు అలా పెట్టుకోబట్టి ఆయనకి అంత ప్రఖ్యాతి వచ్చిందేమో, మనం మన పుట్టిన నక్షత్రాన్ని పెట్టుకుందామని భరణి అని పెట్టేసుకున్నాను. అది వేరే కథ. సినిమాకి నాకు సిరివెన్నెల సీతారామ శాస్త్రిగా అన అనకాపల్లి వీధుల్లో అనామకంగా తిరుగాడినటువంటి ఒక కుర్రవాడు విశాఖపట్నం మెడికల్ కాలేజీలో ఒక సంవత్సరం పాటు మాత్రమే వైద్య విద్యని వెలిగించి ఇది నా వల్ల కాదు అని వదిలి పారిపోయి తపాలా శాఖలో ఉద్యోగంలోకి వెళ్ళిపోయి తపాలా శాఖలో పిజియన్ హోల్స్లో కాగితాలు వేసుకునే చిన్న క్లర్క్ ఉద్యోగం చేసుకునే మరొక కుర్రవాడు అకస్మాత్తుగా ఒకరోజు వ్యవధిలో ఈ స్థితికి రావడానికి కారణభూతుడైనటువంటి నా తండ్రి కాశీనాథుని విశ్వనాథ్ గారు. నా తండ్రి గారు డాక్టర్ సివి యోగి గారు చాలా చిన్న వయసులోనే శివైక్యం చెందారు అని అని అనుకోవడం లోకసహజమైన విషయం. కానీ ఆయన శివైక్యం చెంది ఆ శివ తేజాన్ని తిరిగి విశ్వనాథ్ గారి రూపంలో వచ్చి ఇక్కడ మళ్ళీ నాకు పునర్జన్మ ప్రసా ప్రసాదించారు అని నేను అందుకనే వారిని నాన్నగారు అని పిలుస్తాను. డైరెక్టర్ గారు అని కానీ విశ్వనాథ్ గారు కానీ అని కానీ పేరు పెట్టి పిలిచే అహంకారాన్ని సాహసాన్ని చెయ్యలేను నేను. వారు ఆ రోజుని ఒకటే మాట అన్నారు, మీకు సినిమా పాటలు రాయడం రాదు, అనుభవం లేదు, సటు కొలతలు అవి ఉంటాయి, ఆ దాని వాటితో మీకు నిమిత్తం లేదు, సూక్ష్మంగా మీకు కథ తెలుసును, ఒకటే లైన్లో చెప్తున్నాను. అంత మునుపు ఇంకొక మాట అన్నారు, ఇది ఆ వారి గురించి చెప్పి తీరవలసిన విషయం. మాకు ఏమీ రాదండి బారన్నమాట, మాకు ఏమీ రాదండి, ఎవరి పాండిత్యాల్ని అంచనా వేయగలిగిన శక్తి మా దగ్గర ఉండదు, కాకపోతే మాకు ఏం కావాలో ఎంత మేరకు కావాలో అది తెలుసుకుంటాం మేము, అదే అడుగుతాం, అంతకన్నా ఎక్కువ ఇస్తే విశ్వనాథ సత్యనారాయణ గారిని కూడా స్వామి మాకు వద్దంటాం, అంత మాత్రంలో విశ్వనాథ సత్యనారాయణ గారి కవిత్వ పటిమను గురించి మేము తీర్పు చెప్పినట్టు కాదు. కనుక రేపు పొద్దున్న నేను మీరు రాసిన దాన్ని కాదు అనడానికి మీరు సిద్ధపడి, ఇదిగో నేను ఇస్తున్నటువంటి క్లూలు ఇవి, ఈ కథ ఇది, వాడు గుడ్డివాడు, ఆ ఊళ్ళో అందరూ తలకు చెయ్యి వేస్తే పట్టుపోసుకుంటూ తనకి తోచిన దాన్ని వాయిస్తున్నాడు, కారణ జన్ముడు. వాడు ఏదో ఒకటి వాయిస్తూ ఉంటే అది విన్నవాళ్ళు ఎంత బాగుంది అని అనుకుంటారు. నేను అక్కడ పాత్రతో చెప్పిస్తాను దీని సాహిత్యం ఏమిటి అని. అప్పుడు ఆ పాత్ర చెబుతుంది, ఆ సాహిత్యం విని సాహిత్యం ఇంత గొప్పగా ఉంది కాబట్టి ఆ రాగం అంత గొప్పగా కుదిరింది అని అనిపించేలాగా మీరు ఏదైనా రాయండి, ఎంత భాష అయినా వాడండి. ఇది సినిమాలకు సంబంధించిన విషయం. కొంచెం రాసినా సరే, ఒక్క ముక్క రాసినా, జాబిల్లి అన్న పదం రాసినా, జాబిల్లి అంటే ఏమిటి సార్ అని అడిగిన వాళ్ళు నాకు ఉన్నారు స్వయంగా. అదేమి ఏమాత్రం అతిశయోక్తి కాదు. జాబిల్లి అంటే ఏమిటి అని అడిగిన వాళ్ళు ఉన్నారు.
వెలది అని రాస్తే కూడా వాళ్ళకి తెలియదు. మాకు చాలా పరిమితమైన పాటల్లో వాటి చుట్టూ తిరగాల్సి ఉంటుంది. అలాంటిది మీకు ఇక్కడ అవకాశం ఉంది, మీరు ఏ ఇతివృత్తాన్నైనా తీసుకోండి, ఏ భాషనైనా తీసుకోండి, ఎంత లెంగ్త్ అయినా రాయండి, ఎన్ని లెంగ్త్లైనా రాసుకోండి అని మొట్టమొదటి అవకాశాన్ని ఇచ్చినప్పుడు అది వాడు వాడికి అలాగా చదువుని కాదు కాబట్టి వాడి పాట అయ్యి ఉండక్కర్లేదు, ఎవరో ఒక గొప్ప కవి రాసిన పాట అయ్యి ఉండొచ్చు. విన్నప్పుడు మాత్రం అది అంత గొప్ప పాట కనుక ఆ ట్యూన్ ఆ విధంగా కుదిరింది అని ఆయన చెప్పినప్పుడు నేను రాసినటువంటి పాట ఒకటే అనుకున్నా, ఇది నా ఈ సినిమా అంతా నాదానికి సంబంధించింది, ఆ నాదం గురించే రాద్దాం అని రాస్తూ ఆ పాట రాసిన తర్వాత విరించిన విరచించినతో నా ప్రస్థానం ప్రారంభమైంది. ఆ రోజున ఆయన ఏమన్నారంటే, ఏం పేరు పెట్టుకుంటావు నువ్వు? సాధారణంగా కలం పేరు పెట్టుకున్నప్పుడు కొమ్ములు పెడతారు ఇటు అటును. అక్కడ కొమ్ములు లేని ఒరిజినల్గా తన పేరు భరణి అనేవాడు ఒకడు ఉన్నాడు. వాడు కొమ్ములు లేని భరణి, నేను కొమ్ములు ఉన్న భరణి. సో నీకు కూడా నువ్వు కూడా ఈ భరణి పేరు ఎందుకు, అమ్మగారు నాన్నగారు పెట్టిన పేరు ఏదో సీతారామ శాస్త్రి ఉంది కదా, బాగుంది కదా, అది పెట్టుకో అని. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఆ సినిమా ద్వారా నాకు సిరివెన్నెల అనే పేరు రాలా. సిరివెన్నెల అంటే శోభాయమానమైన వెన్నెల అని అర్థం, చిరువెన్నెల అని కాదు. సో నీ భవిష్యత్తు శోభాయమానంగా ఉండాలి అని అర్థంతో ఆ సినిమా పేరునే నీ ఇంటి పేరుగా ముందు తగిలిస్తున్నాను, అది పెట్టుకో అని విశ్వనాథ్ గారు నాకు నామకరణం చేసినటువంటి సంఘటన అది. ఆ చిత్రంలో కూడా సిరివెన్నెల సీతారామ శాస్త్రి అనే వస్తుంది. ఆ విధంగా కూడా ఆయన నాకు తండ్రి, వారికి నమస్కరిస్తున్నాను. కొప్పరపు వారి గురించి Maasharma గారు నాకు చాలా కాలంగా తెలుసు. ఒక విషయం చెప్పగలను, మహానుభావులకి సాధారణంగా వారి చరిత్ర అవతారమూర్తులతో సమానమైన వాళ్ళ తర్వాత చరిత్ర కంటిన్యూ కాకపోవడం అనేది జరుగుతుంది. రాముడి గురించి తెలుసు, తర్వాత లవకుశుడి గురించి ఇంకేం తెలియదు, కృష్ణుడి గురించి తెలుసు, తర్వాత యదువంశమే నిర్మూలన అయిపోయింది. ఈ మహానుభావుల తర్వాత వారి పారంపర్యం కొనసాగకపోవడం అనేది ఎందుకు, అది భగవంతుడి నిర్ణయం మనకి తెలియదు. కానీ ఈ ప్రతి ఒక్క మహానుభావుడికి ఇక్కడ కూర్చున్న వ్యక్తులందరితో సహా సాధారణంగా పండిత పుత్రుడు అనేది మనం వేరే అర్థంలో వాడతాం. కనీసం పండిత పుత్రుడు కాకపోయినా పండిత పౌత్రుడు, పండిత దౌహిత్రుడు ఉంటే తరతరాల పాటు ఈ సంస్కారం ఇట్లాగా ప్రవహిస్తూ ఉంటుంది. సంస్కార గంగా, ఈ సరస్వతి ప్రవాహము అంతర ప్రవాహం అయిపోకుండా బహిర్ప్రవాహంగా ప్రసరిస్తూ ఉంటుందన్న ఆశ కలిగిస్తున్నాడు Maasharma దౌహిత్రుడు. ఆయన నన్ను బ్లాక్మెయిల్ చేసి సీతారామ శాస్త్రికి ఇంకా ఎందుకు ఇవ్వలేదని కసిరేరు మీ నాన్నగారు, అలాగే మీ అన్నయ్య గారు కూడా కసిరేరు. ఆయన భారీ కాయాన్ని చూసి భయపడ్డాను. మా అన్నయ్య అంటే బాలసుబ్రహ్మణ్యం గారు. నువ్వు వచ్చి తీరాలి అంటే నేను ఒక పుస్తకంలో ఒక లైన్ చదివాను, తల్లావజ్జుల శివశంకర శాస్త్రి గారు. ఆయన అంతటి గొప్పవారు మీ అందరికీ తెలుసు, తెలుసుకోకపోతే తర్వాత మీరు తెలుసుకుంటారు, ఆ సమయం నేను తీసుకోదలుచుకోలేదు. ఆయన ఒక మాట అన్నారు, గంటకి ఎనిమిది వందల పద్యాలు ఆశువుగా చెప్పడమా? గంటకి ఎనిమిది వందల పద్యాలు దాన్ని చదవనేలేనే, చూసి చదవలేను. ఈ మాట చెప్పిన మామూలు వ్యక్తి కాదు, తల్లావజ్ఝల శివశంకర శాస్త్రులు వారు అన్నట్టు ఒక మహా విద్వాంసులు, వారి గురించి పెద్దలకు తెలుసు. కనీసం చదవనైనా లేను, అలాంటిది రాయడమా అని అలాంటి మహత్తరమైనటువంటి వ్యక్తుల గురించి వారి పాదాల ముందు వినమ్రంగా శిరస్సు ఉంచి ఒక పుష్పంలా ఒదిగి ఉండటాన్నే నేను ఇష్టపడతాను. కానీ వారి ప్రతిభని శ్లాఘించే సాహసం చేయటం నాకు సాధ్యమైన పని కాదు. పైగా నేను పద్యం రాయలేని వాడిని, నా కవితా విధానం వేరు. సో నాకు ఒక భయం పట్టుకుంది. అక్కడంతా పండితులు, ఉద్దండ పండితులు, దిగ్ధంతులు వస్తారు. వారంతా పద్యాల గురించి, ఛందస్సుల గురించి వాళ్ళు పుంఖాలు పుంఖాలుగా మాట్లాడతారు. నేను బిక్కు బిక్కు మంటూ మూల ఒంటరిగా కూర్చోవాలన్నట్టు ఏం గతి భగవంతుడా అనుకుంటే కొన్ని పేర్లు చూశాను. ఆ పేర్లు నాకు ఊరటనిచ్చాయి. ఆ పేర్లో మొదటి పేరు బేతవోలు రామబ్రహ్మం గారు. గత నలభై సంవత్సరాలుగా ఆయన నాకు మిత్రులు. కానీ ఆయన తాలూకు స్వభావం ఆంధ్రదేశం అందరికీ తెలుసు. ఎవడైనా తెలుగులో రెండు మంచి మాటలు ముచ్చటగా మాట్లాడితే వాడిని భుజాన్ని వేసుకుని ఆంధ్రదేశం అంతా తిప్పి, ప్రపంచం అంతా తిప్పి హోరెత్తిపోయేలాగా వాడిని ఆకాశంలోకి ఎత్తడం ఆయన అంత ఆనందపడతారంటే తెలుగు భాష పట్ల ఆయనకున్నంత తల్లీనత, తన్మయత్వం, ఆయనకున్న ఆరాధనాభావం, ఆ సౌజన్యం చూపిస్తుంది. అందువల్ల పర్వాలేదు, ఉన్నది అధ్యక్ష స్థానంలో ఇబ్రహీం గారే కాబట్టి రామబ్రహ్మం గారే, క్షమించాలి క్షమించాలి రామబ్రహ్మం గారే. వారు నన్ను పర్వాలేదు ఓ ముక్కని మంచి మాట అంటారు అన్న ధైర్యం వచ్చింది. రెండో ధైర్యం గురు సహస్రావధాని కడిమెళ్ళ వరప్రసాద్ గారు. ఆయన ఒక చిన్న పేరుతోటి ఆయన ప్రతిభని కొలవటం చాలా కష్టం. ఇంత స్కేల్ తీసుకువెళ్ళి సముద్రపు లోతు కొలవడానికి ప్రయత్నం చేయటం, ఎవరెస్ట్ ఎత్తు కొలవడానికి ప్రయత్నం చేయటం లాంటిది. ఆయన నుంచి మహాసహస్రావధానులైన వారు ఇవాళ గ్లోబు గ్లోబు అంతా తిరుగుతూనే ఉన్నారు, భూగోళం అంతా పర్యటిస్తూనే ఉన్నారు. కానీ ఆయన పాండిత్యము, ఆయన అవధాన విద్య, వీటన్నిటినీ మించి ఆయన వినమ్రత, స్నేహము, సౌజన్యము ఇవి నన్ను కట్టిపడేసాయి. ఆయనతో చనువుగా ఉండగలిగే అవకాశం నిజానికి ఎవరైనా ఎంతటి ఘనులైనా సరే వాళ్ళు పంచవలసింది పంచగలిగేది చిన్నపిల్లల్లాగా వాళ్ళ దగ్గరికి వెళ్ళగలిగే వాత్సల్యము, అనురాగము ఇవే మనిషికి నిలుస్తాయి. మనల్ని చూసి భయపడి పారిపోయేంత ప్రతిభాపాఠవం చెయ్యక్కర్లేకుండా మన చూస్తే అనురాగంతో దగ్గరికి రావాలి అని అనిపించగలిగేలా చేసేవాళ్ళు చాలా ధన్యులు, మూర్ధన్యులు. అటువంటి వారు నాకు ఆత్మీయులు. ఆ ఈయన కూడా ఉన్నారు కాబట్టి పర్వాలేదు. అది అవధాన సభ అయితే ఆ అవధానంలో నాకు కూడా కొంత వ్యవధానం దక్కుతుంది అని నిర్ణయించాను. అలాగా పితృతుల్యులైనటువంటి నాకు వారిని చూస్తేనే ఎప్పుడూ చాలా అపారమైన గౌరవంతో శిరస్సు నమనం అవుతుంది. పొత్తూరు వెంకటేశ్వరరావు వారిని దాదాపు యాభై ఏళ్ళుగా వారి పట్ల నాకు అదే గౌరవ అభిమానాలు ఉన్నాయి. వారు వచ్చి నన్ను ఆశీర్వదించటం. తర్వాత నాకు సోదర సమానుడు, ప్రాయం రీత్యా తమ్ముడు అని పిలుస్తాను. మా ఇద్దరి బాంధవ్యం శివానంద గురువు గారు, శివ శివానందమూర్తి గారు నేను గురువు గారు అనటానికి పెద్దగా ఇష్టపడను. ఎందుకంటే నాకు ఈ గురువులు లఘువులు వీటి మీద పెద్దగా నమ్మకం లేదు. ఎందుకంటే చాలామంది గురువులు ఉన్నారు, వాళ్ళ గురుత్వాకర్షణ శక్తికి సంబంధించినంత వరకు చుట్టూ కొన్ని లఘువులు చేరుతూ ఉంటాయి. ఇది కాకుండా సాక్షాత్తు నేల మీద అవతరించిన శివావతారంలా స్ఫురిస్తారు ఆయన నాకు. ఆయన వాత్సల్యాన్ని చూసిన వాడిని, ఆయన దగ్గర నుంచి ఒకటే మాట నేర్చుకున్నాను. నేను ఎప్పుడు అదే చెబుతుంటాను, నా నా తండ్రి, నా గురువు, నా దైవం నాకు ఒకటే వ్యాసం నేర్పాడు, ఆవు వ్యాసం. ఆవకాయ గురించి మాట్లాడినా, అనుభవం గురించి మాట్లాడినా నేను ఎలాగైనా వచ్చేసేది ఆ వ్యాసం దగ్గరికి వచ్చేస్తాను. ఆ ఆవు వ్యాసం భారతీయ సనాతన ధర్మ సంస్కృతి, ధార్మిక జీవనము, వీటిని నిలపడం కోసం ఆయన నిరంతరం ఇప్పుడు దేశం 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 దేశం, ఈ దేశం తాలూకు కళ్యాణమే ప్రపంచానికి కళ్యాణకారకమవుతుంది అని వారు నిరంతరం పడే ఆవేదన నేను చూశాను. ఆయన సాక్షాత్తు దైవ స్వరూపుడని మాలో చాలామందికి స్వీయ అనుభవం ఉంది. కానీ ఏనాడు కూడా ఆయన తన దైవత్వాన్ని మహిమల ద్వారానో మరో ద్వారానో ప్రదర్శించదలుచుకోలేదు. ఒకటే అనేవారు, ఎవరైనా వాళ్ళ మహిమలను వాళ్ళ అనుభవాన్ని ఆయన చెబితే ఆయన ఒక మాట అనేవారు, మీ ఇష్టం వచ్చినట్టుగా కొలుచుకోండి, తలుచుకోండి, వీలైతే వరస కట్టి పిలుచుకోండి, నా వయసు కాబట్టి తాత అని భుజాల మీద ఆడండి, లేకపోతే నాన్న నన్ను నాతో చనువుగా ఉండండి అనేవారు. ఒక్కటే కోరుకునేవారు ఆయన ఇప్పుడు కూడా, భరతమాతకి తగిన సంతానంగా ఉండండి, ఎంతకు మించింది ఇంకేమీ లేదు. నాది కవిత్వమో కాదో నాకు తెలియదు, తెలుసుకునేటువంటి అవకాశం కూడా లేదు. ఇందాక రామబ్రహ్మం గారు అన్నట్టు ఆ అన్యాపదేశీయ స్థితి నాకు రాలేదు. కారణం ఏంటంటే నాకు తోసింది ఏదో పద్యం రాయడం రాదు గనక వచన కవిత్వం పట్ల నాకు పెద్దగా ఆకర్షణ లేదు అని చెప్పడం, అందుకంటే కఠినంగా మాట్లాడకూడదు. నాలుగు వాక్యాలు వరుసగా ఒకదానికి ఒకటి పెట్టేసి వాటిని చదవమంటే అది కవిత్వం అని అనుకోమంటే నా మనసు అంగీకరించేది కాదు. దాని పట్ల నాకు పెద్దగా ఆసక్తి ఉండేది కాదు. నాకు పెద్ద గొప్ప గాయకుడు నాకు ఫీలింగ్ ఉండేది, అందువల్ల పాడుతూ ఉండేవాడిని. ఒకసారి ఘంటసాల గారి రేడియోలో పాట విన్నాను. విన్న తర్వాత నాకు అర్థమైంది నే నేపాటి గాయకుడిను కాబట్టి అలా సాహసం చేయకూడదని నా అంతటి నేనే ఏదో తననా తననా పాడుకునేవాడిని. బాగుందా లేదా అనే వాళ్ళు ఎవరు ఉండరు, ఎందుకంటే దాన్ని పాడిన వాళ్ళు ఇంకెవరు ఇంతకుముందు లేరు కనుక. అలాగా తననా తన అనుకునే ప్రక్రియలో వచ్చినటువంటి మాటలు కొన్ని పేర్చుకుని పాడుతుంటే నా ఏకాంతం నుంచి నా తమ్ముడు విని, అన్నయ్య ఇది కవిత్వం అని చెప్పాడు. కాబట్టి అన్యాపదేశం అయితే మా తమ్ముడు చెప్పాడు నీకు ఇది కవిత్వం అని. ఆ తర్వాత కొందరు ఉపాధ్యాయులు, పెద్దలు, వారు నేను ఎవరి దగ్గరికి తీసుకువెళ్ళేవాడిని కాదు, కానీ వాళ్ళు దిద్దిన వాళ్ళు ఉన్నారు. ఆ విధంగానే నేను గంగావతరణాన్ని రాసుకోవటం ఆయనకి చేరింది. అక్కడి నుంచి నా ప్రస్థానం వెళ్ళింది. నాది కవిత్వం అని అనుకోను, నేను ఆత్మస్వాగతం అంటాను. స్వాగతం అంటేనే లోపల మాట్లాడటం, మళ్ళీ ఆత్మస్వాగతం అన్న మాట అంటే ఈ ఆత్మస్వాగతం అని ఎందుకు మాట్లాడానంటే ఇక్కడ ఎంతమంది ఉన్నారో అన్ని ఆత్మలు ఉండవు, అన్ని దేహాలు మాత్రమే ఉంటాయి. వీటన్నిటికీ అంతఃసూత్రంగా ఉండేది ఒకే ఆత్మ ఉంటుంది. ఇందాక తన పరిభాషలో సంభాషణలో బ్రహ్మానందం గారు ఆ మాట చెప్పినప్పుడు నేను చకితుడిని అయిపోయాను. ఆర్తి లోపల ఉంటుంది ఒక అజ్ఞానపు ఆర్తిని. ఆయన పండితుడు అని తెలుసు, లెక్చరర్గా కూడా పనిచేసాడని తెలుసు, కానీ అజ్ఞాతమైన ఆర్తి ఉంటుంది అని గ్రహించేంత తాత్వికంగా అంత లోతుగా ఆలోచించగలిగేవాడు అని నేను అనుకోలేదు. చాలా ఆనందపడ్డాను. ఈ అజ్ఞాతమైన ఆర్తి ప్రతి మనిషి అంతరంగంలోనూ ఉంటుంది. ఈ ఆర్తికి సరైనటువంటి దిశానిర్దేశం జీవన సంవిధానంలో చూపినటువంటి ఏకైక సంస్కృతి భారతీయ సనాతన ధర్మం. నువ్వు జీవించే సంవిధానంలోనే సమస్తమైనటువంటి పురుషార్థాలు, చతుర్విధమైన పురుషార్థాలు లభిస్తాయి అని చెప్పి ప్రత్యేకంగా తపస్సు చేయక్కర్లేదు, ప్రత్యేకంగా నువ్వు గుళ్ళు గోపురాలు తిరగక్కర్లేదు, ఏవో నీది కాని పనులు ముహూర్తాలు పెట్టుకుని నేను చెయ్యక్కర్లేదు అని చెప్పినట్టు మహత్తరమైనటువంటి ఈ సంస్కృతికి సంబంధించినటువంటి జాగృతిని కలిగించే పలుకులు పలకటం ఒక్కటే నా ఆత్మసగతం. నాలో ఉన్న ఆర్తిని పది మందికి పంపడానికి పంచటానికి నేను ఎప్పుడు చెబుతుంటాను, పేరు సిరివెన్నెలే కానీ నేను జ్వలిస్తున్నటువంటి ఒక నడుస్తున్న జ్వాలాముఖిని. నేను నిద్రించను, మిమ్మల్ని నిద్రింప నిద్రించనివ్వను. కారణం ఏమిటంటే ఇక్కడ శాంతిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరూ హరించే పరిస్థితి రాకూడదు. ఇక్కడ ఏమాత్రమూ శాంతి ఉండకూడదు. ఇక్కడ నిరంతరం అశాంతితో రగులుతూ ఉండాలి. ఉంటేనే మన పుట్టుకకి చావు బిందు పుట్టు పుట్టుకల బిందువుల మధ్య ఉన్నటువంటి జీవితానికి బతకడం ఎందుకు అనే అర్థం అప్పుడు కానీ మనకు అర్థం అవ్వదు. ప్రతిరోజు భగవద్గీత వల్లి వేసినంత మాత్రాన్ని జాతస్య ధ్రువో మృత్యు అంటే పుట్టిన ప్రతివాడు చస్తాడని చెప్పడానికి జగద్గురు అక్కర్లేదు, దానికి శ్రీకృష్ణుడు అక్కర్లేదు. పుట్టినవాడు పుట్టడం అనేటువంటి ఒక అర్థం తెలియనటువంటి ఒక బిందువు నుంచి ఎందుకు సావాలో ఎప్పుడు సావాలో కూడా తెలియని ఒక అర్థం తెలియనటువంటి ఒక బిందువు దాకా ప్రయాణం చేసేలోగా ఈ రెండిటికి అర్థాన్ని తెలుసుకునే విధంగా బ్రతకడం కోసమే ఉంది అని చెప్పిన అని భగవద్గీత సారాన్ని మనం అర్థం చేసుకోగలిగేలా ఉంటే మన జీవితం సార్థకం అవుతుంది. అది ఏ పాట రాసినా దాంట్లో నేను అది చూసుకోవడానికే ప్రయత్నిస్తుంటాను. ఎప్పుడూ కూడా నా పాట పంచామృతం, నా గానాన గీర్వాణి స్నానాలు సాగించ నా పాట పంచామృతం. వల్లకి మీటగ పల్లవ పాణి అంగుళి చేయనా పల్లవిని, వల్లకి మీటగ పల్లవ పాణి అంగుళి చేయనా పల్లవిని, శారద స్వరముల స్వర సంచారానికి చరణములు అందించనా నా పాట పంచామృతం.
గళము కొలను కాగా ప్రతి పాట పద్మమేగా. ఇక్కడ నా అభిప్రాయం, మనం ప్రతిరోజు పొద్దున్న లేచిన దగ్గర నుంచి నిద్రపోయే వరకు వ్యర్థమైనటువంటి ధ్వనులు చేస్తూ వాటిని భాష అని అనుకుంటున్నటువంటి పరిస్థితుల్లో పద్మం అనేది ఇప్పుడు బురదలోనే పూస్తుంది. ఆ పద్మమే మనం పూజించేటువంటి దేవతలందరికీ కూడా పాదపీఠ అవుతుంది. నా గొంతుక బురద బురదే, కానీ ఇందులోంచి వచ్చే ప్రతి పదము కూడా విధిసతి పాదపీఠ అయ్యేటట్లుగా రాని తల్లి అని పాడుకుంటూ పదము పాట గళము కొలను కాగా ప్రతి పాట పద్మమేగా, పదము వెళ్ళి విరిసి రాదా విధిసతి పాదపీఠి కాగా అని నిత్యము అనుకుంటూ ప్రతి పాటని ఆ విధంగానే రాస్తూ ఉన్నాను. దానిని కవిత్వాన్ని ఆదరిస్తున్నారు. ఇందాక శరత్ బాబు చెప్పినట్టు అర్థం కంట నాదమే హృదయాల్ని, ఆత్మభాష నాదం అన్నది కంటి చూపుతోటి చాలు మాట్లాడటానికి. ఈ పరిభాషకు మించినటువంటి పరిభాష ఆత్మ పరిభాష. అదే అందరికీ కూడా మూడేళ్ల పిల్లల దగ్గర నుంచి పండు వృద్ధుల వరకు అందరినీ ఆకట్టుకుంటున్నది ఆ పాట అంటే ఆ భాష. అందులో ఒక ఆత్మ సంవేదన ఏదో ఉన్నది. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవనం నాది, సంసార సాగరం నాది, సన్యాసం శూన్యం నావే, జగమంత కుటుంబం నాది. కవినై కవితనై భార్యనై భర్తనై, కవినై కవితనై భార్యనై భర్తనై, మల్లెల దారిలో మంచుటెడారిలో, మల్లెల దారిలో మంచుటెడారిలో, పన్నీటి జయ గీతాల కన్నీటి జలపాతాల, పన్నీటి జయ గీతాల కన్నీటి జలపాతాల, నాతో నేనే అనుగమిస్తూ, నాతో నేనే రమిస్తూ, ఒంటరినై అనవరతం కంటున్నాను నిరంతరం. కలల్ని కథల్ని మాటల్ని పాటల్ని రంగుల్ని రంగవల్లుల్ని కావ్యకన్యల్ని ఆడపిల్లల్ని, జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. మింటికి కంటిని నేనై కంటను మంటను నేనై, మింటికి కంటిని నేనై కంటను మంటను నేనై, మంటల మాటున వెన్నెల నేనై, వెన్నెల పూతల మంటను నేనై, రవినై శశినై దివమై నిశినై, నాతో నేను సాగమిస్తూ నాతో నేనే రమిస్తూ, ఒంటరినై అనవరతం కంటున్నాను నిరంతరం. కిరణాల్ని కిరణాల హరిణాల్ని హరిణాల చరణాల చరణాల కనరాని కాలాల గమ్యాన్ని జగ జగమంత కుటుంబం నాది గమ్యాన్ని ఇంద్రజాలాన్ని అనేది మనం మాట్లాడు. గాలి పల్లకీలోన తరలిన పాట పాప ఊరేగి వెడలి, గాలి పల్లకీలోన తరలిన పాట పాప ఊరేగి వెడలి, గొంతు వాకిలిని మూసి మరలి తను మూగవోయి నా గుండె మిగిలి, నా హృదయమే నాలోగిలి, నా హృదయమే నా పాటకి తల్లి, నా హృదయమే నాకు ఆలి, నా హృదయములో ఇది సినీవాలి, జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది, సంసార సాగరం నాదే, సన్యాసం శూన్యం నాదే. ప్రతి నా స్వాగతాన్ని ఒక ఆడపిల్లగా కని మీ అందరి హృదయ సంస్కారాల లోగిలికి కన్యాదానం చేసి పంపిస్తున్నాను. అక్కడ ఆ పాటతో సంసారం చేసి సంస్కారాలని కనండి అని మిమ్మల్ని కోరుకుంటూ, మీ అందరి ఆశీస్సులను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.